Friends, welcome to my channel Balamani Muchatlu. So ఈరోజు అయితే మాది వ్లాగ్ అయితే ఈరోజు అయితే మేమైతే pizza challenge అయితే చేస్తున్నాము. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు కూడా మా అశ్వినికి వెజ్ పిజ్జానే దొరికింది. మేమైతే చికెన్ పిజ్జా తెచ్చుకున్నాము. మరి ఈరోజు ఏం చేస్తుందో ఏమో చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే మేమైతే మా ఛాలెంజ్ అయితే కంటిన్యూ చేస్తాం.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే balamani muchatlu channel అయితే pizza challenge అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మూడు పిజ్జాలు, సో మూడు వెజ్, మూడు నాన్ వెజ్, ఒకటి వెజ్. ఓకేనా? ఓపెన్ చేయరు అందరూ. టమాటా కిచప్ దగ్గర పెట్టుకోరి, టమాటా కిచప్ దగ్గర పెట్టుకోరి.
బాగా ఒక బుక్క, రెండు బుక్కలు, మూడు బుక్కలు, నాలుగు బుక్కలు.
అశ్విన్ ఏమేమి ఉన్నాయి అన్న? అశ్విని స్కాన్ చేస్తుందేమో. ఏ
దొండకాయ ముక్కలు,
క్యాప్సికమ్ క్యాప్సికమ్ టమాటా, ఇదేంది
అది ఏంది మాడిపోయి? అది అది
గాను
స్వీట్ కార్న్, ఇది ఇది ఏం పుట్టగొడుగుగా,
అదే స్వీట్ కానీ కాదు, ఇది ఇది పుట్టగొడుగు అని, పుట్టగొడుగు
ఏ
టమాటా.
పుట్టగొడుగు అది. చికెన్ ఏమేమి ఉన్నాయి?
చికెన్ ఏడుంది ఇలా?
ఏ మా వాళ్ళని గొప్ప చేయలేదు.
ఇలా వీళ్ళ దాంట్లో చికెన్ లేదు కదన్నా.
గివి అవే,
అంత చికెన్ ఉంటే నాకు నేను ఇట్లా తింటా.
అది కాదు, ఆ వైట్ కలర్ చికెన్.
ఇది
గివి కదా,
వైటా?
ఇంకా ఇవి ఇక ఇవి
గివా? ఇవి కావా?
ఇవి కావు.
ఇవన్నీ చికెన్, అది కూడా చికెన్ అండి.
గివేంటి మరి? గివేంటి? గివేంటి పాడైనాయి?
అన్న
మీరు మీరు అశ్విని ఫస్ట్ టైం కదా?
ఏంటి అక్క ఇవి?
సో ఫ్రెండ్స్, అక్క నువ్వు అక్క నువ్వు
అందరు ఫస్ట్ టైం అనుకుంటా.
నేను కూడా ఫస్ట్ టైమే.
మీ ముగ్గురు ఫస్ట్ ఫస్ట్ టైం కదా?
నేను తిన్నా ఆల్రెడీ,
వీళ్ళు ముగ్గురు తిన్నావు నువ్వు? అయితే అశ్విన్ ఫస్ట్ టైం, రస్తాక first time.
టూ టైమ్స్ Start.
So friends, ఇప్పుడైతే మనం అయితే ఈ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆగు ఇంకా వన్ టూ త్రీ అంటే
ఏ అందరు ఉప్పుకాలు పెట్టుకుంటారు రాదు.
ఆగు ముక్కలు చేసి ఇట్లా పెట్టా.
అరే వస్తలేదేంటి?
అయ్యో, నేను చింపిన ప్యాకెట్లు ఏడవైనాయి నా ప్యాకెట్లు.
వేసుకున్నావు కారం?
అయ్యో
రెడీయా? కవర్ అని సైడ్కి ఏరి మధ్య.
ఇవైతే పడేస్తా నేను పక్కకు, అది తినబుద్ధి కావు.
ఏంటి అది?
ఏం పాడాలి ఎటు
అది చికెన్, అది చికెన్. అది ఎట్లా ఏం లేదు, తింటే మంచిగా ఉంది ఇప్పుడు.
అయితే ఉన్నాయి ఇవి.
జామ్ ఏందో చింపి పెట్టినా.
రెడీ.
ఆగు ఆగు.
నాది ఇది.
అయ్యో తాతకంటే
మా బా ఏంది నాలుగు ప్యాకెట్లు చదువుకున్నావు?
అయ్యా
కారం కారం చేసింది మా బాలమని పిజ్జాని.
నాకు అర్థమైపోయింది. కానీ
రెడీ, స్టార్ట్ చేస్తున్నా. స్టాప్ వాచ్.
అందుకే అట్లా చేస్తున్నాను మొత్తానికి తినొద్దని చెప్పి
ఇగో ఎన్ని ఎన్ని ఫైవ్ మినిట్స్ ఇస్తా, ఐదు నిమిషాలు ఇస్తా.
కాదు, నువ్వు ఆడవచ్చి నోట్లో ఇట్లా నూడిల్స్.
Ready, one two start.
వీడియోకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది.
అయిపోయిడా. నాలుగు సెకండ్ కూడా కాలేదు, ఒక పీస్ అయిపోయింది మా బాగా మంది. కమాన్ కమాన్ అశ్విని, కమాన్, నువ్వు చేయగలవు, నువ్వు తినగలవు. ఫాస్ట్ మెల్ల తినురు, ఏం ఫాస్ట్ ఫాస్ట్ ఏం లేదు, దబదబ తినురు, మెల్లమెల్ల తినరు, టెన్షన్ లేదు. పిజ్జాని ఆస్వాదించాలి, పిజ్జాని ఆస్వాదించాలి, పిజ్జాని ఆస్వాదించండి, నిమ్మలంగా టేస్ట్ చేయండి, ఆగం ఏం లేదు, నిమ్మలంగా. ఫోన్ కానీ రెడీ. మా బాలమని రెండో స్టార్ట్ చేసింది. అశ్విని కమాన్, బాలమని రెండో అవుతుంది. ఏంది ఊ ఊ అంటున్నావు? రస్తాక కమాన్.
చాయ్ తాగుదా? చాయ్ అద్దుకొని తింటుండే.
అది సాస్ వేసుకో అశ్విని, మంచిగా ఉంటుంది టేస్ట్. మీరు నిమ్మలంగా తిను. అయ్యా చీ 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 చీ. నీళ్ళు తెచ్చారు, నీళ్ళు తెచ్చారా? నీళ్ళు తాగుతారా? నీళ్ళు తెస్తా. ఇగో వాటర్ వాటర్, టెన్షన్ పడకూరి. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు అశ్విని, నీళ్ళు తాగు. కొన్ని వాటర్ తాగు. ఏం కాదు ఏం కాదు తాగు.
ఓడిపోయినట్టు కదా.
కొన్ని కుత్క బ్రెడ్ కదా, జామ్ జామ్ అయిపోతుంది.
నీళ్ళు.
ఏమైందాక? తినాలి తినాలి. వారమా నీళ్ళు తాగే. బ్రెడ్ అది జామ్ అయిపోతుంది, బ్రెడ్ జామ్ అయిపోతా అంట. నేను చూడు బ్రెడ్. అయ్యా ఏంది నీది అయిపోయింది, ఒక ఒక్కటే పీస్ తిన్నది. ఏంటి ఏంది ఒక్కదానికి జాగ్రత్త లోపలికి. అశ్విని కమాన్, జా అశ్విని కమాన్, బాగా మంది ఒక్కటే ఉంది నీ. కమాన్ అశ్విని. నీ నీది సాస్ వేసుకొని తినాలి, సాస్ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. కమాన్ కమాన్ అశ్విని కమాన్. ఎట్టుందాక పిజ్జా మంచిగా ఉందా? చికెన్ పీస్లు ఎక్కువ రాలేవు. అశ్విని ఎట్టుంది పిజ్జా? వెజ్ పిజ్జా
కొంచెం మీద తినే మంచి.
అయిపోయిందా? అయిపోయా. అయ్యా Ashwini, you are a winner. Come on yeah, come on yeah, come on Ashwini, congratulations. Ashwini గెలిచింది. ఓడిపోయినావు నువ్వు, నీ ఇంకో రెండు ఉన్నాయి. నీళ్ళు నీళ్ళు తాగుతా, నీళ్ళు తాగు,
నెత్తికంత రుద్దుకున్నావేమో.
నీళ్ళు తా, నీళ్ళు తా, నీళ్ళు తాగు. పానీ పీలో, పానీ పీలో, గొంతులు ఇరుకపోతుంది మళ్ళా. ఓకే ఫ్రెండ్స్,
కానీ చికెన్ బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మా బాల ఇప్పుడు పిజ్జా అయితే కంప్లీట్ అయింది. అశ్విని అయితే గెలిచింది. సో అందరికి అశ్విని కంగ్రాచులేషన్ చెప్పురి.
Thank you, thank you.
congrats.
Thank you thank you.
Okay friends, next video మళ్ళీ నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye. ఈ వీడియో మేము ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
ఇలా చీజ్ ఎక్కువ తినబుద్ధి కాదు.
అశ్విని సబ్స్క్రైబ్ నోట్ చెప్పు అశ్విని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చెప్పు.
అదా అదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ రాదు నాకు.
కామెంట్ చేయండి,
మరిన్ని వీడియోస్ కోసం
మా బాలమణి ముచ్చట్లని
ఏం చేయాలి?
ఏమో
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఏం చేయాలి అక్క?
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
తర్వాత ఏం చేయాలి?
కామెంట్ పెట్టుర్రి.
గంట కొట్టాలి.
లాస్ట్కు గంట కొట్టు.
గంట కొట్టండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో మళ్ళీ కలుసుకుందాం.